మహిళా సంఘాలు ఇప్పటికే చాలా విమర్శలు చేశాయి మీ మీద. ఇన్ఫ్యాక్ట్ ఈ టాపిక్ చూసి వాళ్ళు ఏమంటారా అని మాకు కూడా ఒక విధమైన, అంటే మీరు అమ్మాయిలను చిత్రీకరించి వాళ్ళ బాడీ మీద పెట్టే ఎంఫసిస్.
ఇప్పుడు ఎవరి ఎవరికైనా ఏ మాత్రం ఇంగిత జ్ఞానం అన్నా నేను కేవలం అమ్మాయిని పొగుడుతున్నాను, ఆరాధిస్తున్నాను, అమ్మాయిల కన్నా గౌరవం నేను దేవుడికి కూడా ఇవ్వను, అదొకటి అర్థం అవుతుంది.
కానీ కల్చరల్లీ మన దేశంలో అమ్మాయిల అందాన్ని పూజించడం అనే కాన్సెప్ట్ ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు చాలామంది as as a culture.
యా, చాలామంది అని చెప్పను, కొంతమంది గొడవ చేసేవాళ్ళు కొంతమంది.
But as a culture ఇంకా ఓపెన్నెస్ ఉందంటారా? అంటే యాక్సెప్ట్ చేసుకుంటున్నారు కానీ
Attraction of a man for a man towards a woman అనేది అది నేచర్ డ్రివెన్ ఆస్పెక్ట్, అది అది మనం సృష్టించింది కాదు. నేచర్లో ఇంక్లూడింగ్ యానిమల్స్లో the attraction of the opposite sexes అనేది అంత గొప్ప సింహం కూడా రోడ్డు చేసి చంపేది కూడా ఆడసింహం చూడగానే తోక ముడుచుకుని అది అయిపోతుంది. So that is the power of the female. So అది ఒక యాసెట్గా తీసుకుని అమ్మాయిలు ఆనందించాలి కానీ నన్ను ఇలా చూస్తారా అనేసి చేయటం అనేది రిలీజియస్గా, మారల్గా, ఒక సోషల్ వాల్యూస్లో వాళ్ళ అందాన్ని వాళ్ళు పక్కన పడేసి వాళ్ళకున్న యాసెట్ని డౌన్ ప్లే చేయటం అనేది ఒక కుట్ర పనింది రిలీజను, సొసైటీ. అది ఫ్రీ చేసుకున్నప్పుడు నేచర్ ఆస్పెక్ట్లో ఉంటే వాళ్ళ సెక్షువాలిటీని కానీ వాళ్ళ అందాన్ని ఒక వెల్త్గా తీసుకోవాలి,
అంతే తప్ప అపార్థం చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
అమ్మాయిలు మీరు చెప్పినట్టు కూర్చుని ఎదురుకుండా బొమ్మలాగా, షోకేస్లో బొమ్మలా ఉండి మీరు ఆరాధించుకుంటూ పోతే వాళ్ళు చూసి ఏం మాట్లాడకుండా చలనే లేకుండా చివరికి అమ్మాయిలు తింటే కూడా మీరు సహించలేరు.
యా,
అంటే concept of a girl eating food
నా పాయింట్ అంటే పాయింట్ అంటే నాకు అమ్మాయి అనేది నేను దేవత అన్నప్పుడు అని అనిపించినప్పుడు దేవతలు మనుషులు చేసేది ఏమీ చేయకూడదు అనేది నా ఫీలింగ్. కానీ of course I understand the human being, it is natural, అది క్వశ్చన్ అది కాదు.
అయితే మీరు
అంటే అప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయితో నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. రెస్టారెంట్కి వెళ్ళి నేను ఎంత సెన్సిటివ్ అంటే ఒక అమ్మాయి అందానికి, ఇప్పుడు ఒక మిర్రర్ ఉంది అక్కడ రెస్టారెంట్లో, ఆ మిర్రర్లో మా ఇద్దరి రిఫ్లెక్షన్ వస్తే నా మొహం ఫ్రేమ్ని చెడగొడుతుంది అమ్మాయి అందం ముందు. అందుకని నేను నా పొజిషన్ మార్చుకుని ఉట్టి ఆ అమ్మాయి కనిపించేలాగా నేను పెట్టి, దాని తర్వాత నేను మాట్లాడుతున్నప్పుడు తను చిప్స్ ఏదో తింటూ ఉంటే నాకు ఆ డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి నేను చిప్స్ అన్నా తిని లేకపోతే నాతో మాట్లాడని మాట్లాడని చెప్పాను. I'm okay with both you know. కానీ నే అప్పుడు నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, బట్ నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు తినకూడదు అని చెప్పాను. బట్ అంటే అది ఆర్డర్ కాదు అది, it is just because నాకు కలిగే అంద ఆనందం అమ్మాయి అందం చూస్తా ఆ పదిహేను నిమిషాలు దాని చెప్పి నా లైఫ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వేస్ట్ అయిపోతుంది. సో అప్పుడు ఆ వేస్ట్ అయిపోకుండా నేను వేరే పని చూసుకుంటాను, అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పాను.
ఏ ఏమిటి ఆ ఎక్స్ప్రెషన్?
ఎక్స్ప్రెషన్ అంటే మీ మీ కాల్పనిక సుందరి ఎక్కడైనా ఉండుంటుందా అనేసి.
అంటే
మీరు I think best నేను చెప్పనా, ఇక్కడ పక్కనే షోరూమ్స్ ఉన్నాయి, మాల్స్, అక్కడ మ్యానక్విన్స్ ఉంటాయి, అవి తెచ్చి తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, వాటితో మాట్లాడుకోండి, చక్కగా ఆరాధించుకోవచ్చు కదా.
మానిక్విన్స్ కదా, I I love mannequins. ఇప్పుడు మీరు లేవని ఎందుకు అనుకుంటున్నారు? నా మా ఇంట్లో మ్యానిక్విన్స్ పిక్చర్స్ అన్నీ ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి.
ఉన్నాయి మ్యానక్విన్స్ పిక్చర్స్.
యా
అందుకంటే చక్కగా మీరు ఎలాగో ఆరాధనే కాబట్టి మీది ఒక మంచి దేవత సరస్వతీదేవిని తీసుకొచ్చి కూర్చోపెట్టి రోజు ఆరాధించుకుంటూ మీ ప్రేమని ఇలా పువ్వులతో వ్యక్తపరచుకోవచ్చు కదా.
యా యా
ఆవిడతో మాట్లాడితే ఆవిడేం మాట్లాడదు, she'll listen to
అదే అదే చేస్తున్నాను, అదే చెప్తున్నాను కదా ఇప్పుడు. అంటే నాకు వాళ్ళకన్నా అందమైన మ్యానిక్విన్స్ ఉన్నాయి, ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, పెయింటింగ్స్ ఉన్నాయి. Yeah
but to delve little deeper Ramu garu, me impressions అసలు ఎక్కడి నుంచి మీరు కలెక్ట్ చేశారు ఈ విషయాన్ని గురించి?
yeah
అంటే చిన్నప్పటి నుంచి మీ రెస్పాన్సెస్ చూసారు, because ఒక టైంలో మీరు ఒక అమ్మాయిని చాలా గాఢంగా ప్రేమించారు. ఇదే రాము గారు ఏమైపోయారని మాకు మేము బెంగ పెట్టేసుకుంటున్నాం.
ఓకే, కానీ అది అది మీరు సపోజిషన్ చేస్తున్నారు. అది
ఏమిటి?
గాఢంగా ప్రేమించడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక మెజర్మెంట్ పాయింట్. గాఢంగా అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటి ఒకటి. రెండోది, నేను ఒకటేసారి కాదు చాలాసార్లు ప్రేమించాను. ఎప్పుడు ప్రేమించానంటే ఆ అమ్మాయి అమ్మాయిగా ఉన్నంత వరకు. కానీ ఇందాక నేను చెప్పాను, వాళ్ళు మారిపోతూ ఉంటారు. మారిపోయినప్పుడు నా ప్రేమ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అది కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయిన తర్వాత నేను రియలైజ్ అయ్యి అప్పటి నుంచి దూరం నుంచి ఆరాధించడం మొదలుపెట్టాను.
సో అయితే మీరు ఇన్వాల్వ్ కారు అయితే ఎవరితో, you don't get involved just for the reason that it will cause you pain, because your mirror, your perfect mirror will get broken into pieces in no time.
Yeah no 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 yes tremendous correct tremendous disappointment, frustration వస్తుంది. అందుకని బుద్ధుడికి జ్ఞానోదయం అయినట్టు నాకు కూడా అయ్యి
In all your relationships మీరు ఇంత బొమ్మలాగా అమ్మాయి ఉండాలంటే యూజువలీ మెదడు లేని డంబ్ స్త్రీలు, కానీ అలాంటి మీ మిమ్మల్ని ఎరిగిన మేము మా అందరికీ కూడా what we feel is మీకు కొంచెం కొద్దో గొప్ప తెలివితేటలు ఉండే వాళ్ళంటే కొంచెం ఒక విధమైన గౌరవం ఆ స్త్రీలలో ఉన్నా కూడా అని. That's what we feel.
Two points ఉన్నాయి ఇక్కడ. ఒకటి, డంబ్ అనేది అర్థం లేనిది, స్టూపిడ్ మాట్లాడటం అనేది డంబ్. మాట్లాడుకుంటూ ఉండటం అనేది అది ఏదైనా ఒక ఫిజికల్ రిస్ట్రెయింట్ అని నేను చెప్పట్లేదు. అది అర్థం చేసుకుని ఒక ఒకళ్ళకి నా మీద ఇలాంటి ఇమేజ్ ఉందని ఇమేజ్కి ప్లే చేయడంలో ఏం తప్పులేదు. సో అప్పుడు అది డమ్నెస్ నుంచి రాదు, ఇంటెలిజెన్స్ నుంచి వస్తుంది అది, ఆ ఆస్పెక్ట్ అనేది. యా
సో మీరు ఒక అమ్మాయితో ముందు చెప్తారా, నాకు మీరు నువ్వు వినకూడదు, మాట్లాడకూడదు, నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి మీ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసేస్తారా ముందే?
యా
అంటే అమ్మాయి ఇన్ ఎనీ కెపాసిటీ, అది it can be relationship on personal front or professionally.
yeah yeah see for example, నేను ఒక అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక అమ్మాయితో నేను I rather have sex with you than have a conversation with you అన్నాను. తను చాలా ఒఫెండ్ అయింది.
కానీ ఆ పాయింట్ ఏంటంటే, అప్పుడు నేను చెప్పానంటే, వెదర్ ఇప్పుడు నువ్వు నువ్వంటే ఏంటి, నువ్వు నీ నీ బాడీ కాదు, లేకపోతే నీ నీ నీకు బ్రెయిన్లో ఐడియాస్ ఉన్నాయి, థాట్స్ ఉన్నాయి, వాటి నుంచి నువ్వు పర్సెప్షన్ నువ్వు చూస్తున్నావు. సో నాకు నీలో ఏమి ఇష్టం అని చెప్పాను. నువ్వు అన్నా హజారే మూమెంట్ మీద నీ ఒపీనియను, లేకపోతే నీ రూమ్ ఇంటీరియర్లో ఏం కలర్ కర్టన్ వేస్తే బాగుంటుంది అనే నీ నీ అభిప్రాయాలు, లేకపోతే మీ పక్కింట్లో కుక్క అరుస్తూ ఉంటే నీకు చిరాకు వస్తుందని నువ్వు కంప్లైంట్ చేసే విషయాలు, వీటన్నిటికన్నా చాలా గొప్పది నీ అందం. కానీ ఈ అందం కన్నా నీకు ఆ కుక్క గురించో లేకపోతే అన్నా హజారే ఏం చేస్తాను దాని గురించి మాట్లాడే దాంట్లో నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని నువ్వు అనుకుంటే అది కేవలం నిన్ను నువ్వు అవమానపరచుకోవడం, నీకున్న అసలు యాసెట్ని మర్చిపోయి అర్థం లేని సంబంధం లేని యాసెట్ల మీద మన టైం వేస్ట్ చేయటం అనేది అది నిన్ను నువ్వు కించపరచుకోవటం అని చెప్పాను. అప్పుడు తనకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ అప్పటి నుంచి మాట్లాడటం మానేసింది తను. మీ ఎక్స్ప్రెషన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు స్వప్న. నేను చెప్పిన దాంట్లో కొంచెం అన్న పాయింట్ ఉందా లేదా? నిజం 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 చెప్పండి. కొంచెం ఎంత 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 Thanks, my point is made.
కొంచెం నిజం ఉంది, వాస్తవం.
Yeah,
But see, as a culture, like I said, మనం ఇప్పుడు ఇప్పుడు వర్మ గారికి మాత్రమే ప్రపంచం ఉంటూ విడిగా ఉండదు. అది ఉంటే కనుక మీరు మీకు మాత్రమే ఉంటుంది, మీరు మాత్రమే ఉంటారు, మీరే ఆడియన్స్, మీరే డైరెక్టర్, మీరే యాక్టర్. కానీ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో ఇప్పుడు సిన్స్ రామోయిజం అనే కాన్సెప్ట్ కేవలం మీ భావజాలం మాత్రమే కాదు, ఏదో విధంగా మనుషులని కొంతైనా ప్రభావితం చేస్తుందని అనుకుంటున్నాం కనుక, అమ్మాయిల పాత్ర నిర్మాణాత్మకంగా మారుతున్న ఈ రోజుల్లో మీరు కేవలం బ్యూటీ బ్యూటీ అంటే ఎలా?
ఇందాక ఏమన్నాను, they two are separate things. Skill, అమ్మాయి పాత్ర అని ఇందాక చెప్పాను, ఉసామా బిన్ లాదెన్ పట్టుకుంటానని. There are soldiers working. అంటే ప్రతి మగవాడు చేసే ప్రతిదీ చాలా చోట్ల అమ్మాయిలు బెటర్గా చేస్తున్నారు, which is which is a proven fact.
So you respect that.
But that is of course, but that is nothing to do with their sexuality. ఆ జెండర్కి సంబంధించిన ఇది విషయం కాదు, స్కిల్కి సంబంధించింది అది.
బట్ మీరు ఏ రోజైతే స్కిల్కి ఐదు మార్కులు ఎక్కువ వేస్తారో కొంచెం ఎంకరేజ్మెంట్ వస్తుంది కదా.
యా, ఇప్పుడు నేను ఇప్పుడు నేను మ్యాక్సిమం రెస్పెక్ట్ ఇందాక చెప్పిన ఐన్ ర్యాండ్ ఐన్ ర్యాండ్ నేను అంటే నేను నార్మల్గా చాలా నాన్ ఎమోషనల్ పర్సన్. నేను Ayn Rand documentary Sense of Life అని చూసి, ఒక అమ్మాయి ట్వంటీ ఎయిత్ ఇయర్లో రష్యన్ ఇమిగ్రెంట్ న్యూయార్క్ వచ్చి తను సాధించిన డాక్యుమెంటరీ చూస్తే నాకు నిజంగా నా కళ్ళు నీళ్ళు వచ్చేసినాయి. అంటే ఒక రకమైన హ్యాపీనెస్, ఒక ఒక ఎమోషనల్ అప్సర్జ్ తోటి. ఒక విధంగా చూస్తే I doubt ఇప్పుడు ఐన్ ర్యాండ్ ఒక మగోడై ఉంటే నాకు అలా వచ్చేదని. కానీ డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు నైన్టీన్ థర్టీ ఫార్టీ ఆ టైంలో absolutely female gender, female sex అనేది అసలు ఏ విధంగా అంటే లిబర లిబరలిజం కానీ విమెన్ అప్లిఫ్ట్మెంట్ అనే రాని రోజుల్లో ఒక అమ్మాయి అంత స్టేజ్కి వెళ్ళిందంటే అది ఎక్స్ట్రాడినరీ. అంటే ఒక అండర్ డాగ్ ఎలిమెంట్ రైజ్ అయినట్టు.
సో ఆ ఎలిమెంట్ ఒకటి యాడ్ అవుతుంది. ఎందుకంటే వీకర్ సెక్స్ అనేది ఒక సోషలాజికల్గా జెండర్ మీద ఇది ఉంది కాబట్టి వీకర్ అనేది ఆబ్వియస్లీ మీకు అండర్ డాగ్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
సో అది అది ఒక పర్టిక్యులర్ పీరియడ్ ఆస్పెక్ట్, దాని హిస్టారికల్ ఆస్పెక్ట్ అది. కానీ ప్రెసెంట్ డేలో ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయో లేకపోతే what ever age group నేను చెప్పేది, దాంట్లో నేను obviously the men and women are almost equal world over most of the countries you know ఆ స్పేస్లో స్కిల్లు, ఎడ్యుకేషను, ఇండిపెండెన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అది it becomes just brain aspect. కానీ అమ్మాయి అనే సెక్షువల్ జెండర్ ఆస్పెక్ట్ అనేది ఒక పర్టిక్యులర్ ఒక ఒక ప్రత్యేకమైనది. నేను దాని గురించి మాట్లాడుతున్నాను.
సో మీ ఫోకస్ మీరు జూమ్ ఇన్ ఈ విషయంలో మాత్రం మీరు జూమ్ ఇన్ అక్కడ మాత్రం ఉంటారు, no zoom out only.
Yes, correct, no zoom out. Yeah,
So అమ్మాయి అంటే ఇంట్లో మీకు అత్తలు, పిన్నులు, అక్క అందరూ అమ్మాయిలే, చెల్లెలు, ఓవర్.
కరెక్ట్.
వాళ్ళందరితో మీరు ఎలా రిలేట్ అవుతారు? What is your equation with them? Do look at them as women or you don't have అసలు ఆ థాటే రాదా?
థాట్ రాదు నాకు. నేను అసలు అసలు వెళ్ళను నేను నేను అసలు నాకు ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళను నేను అసలు.
Even if it's your own daughter, you have a daughter.
See, my daughter calls me Ramu. నేను నేనే చెప్పాను దానికి రీజన్ ఏంటంటే, నేను చెప్పాను I don't like daughter sons ఇలాంటి రిలేషన్షిప్స్ ఫ్యామిలీ ఆస్పెక్ట్ అనేది. టూ పొల్లి నుంచి ఏం చెప్పానంటే, నాకు ఒకటి నువ్వు నాన్న అని పిలిస్తే నా ఏజ్ గుర్తొస్తుంది, నాకు అది ఇష్టం ఉండదు. రెండోది, నువ్వు నాన్న అని పిలవనప్పుడు నిన్ను కూడా ఒక అమ్మాయిలాగా చూస్తాను. I look at everyone like a woman, you know yeah. So అప్పుడు తను తను నన్ను ఒక స్పీసీస్ లాగా చూస్తుంది నా డాటర్. అంటే జూలో వెళ్ళినప్పుడు ఒక రకరకాల జంతువులు ఉన్నట్టు నన్ను కూడా ఒక జాతిలాగా చూస్తుంది. I like that, I'm okay with that. నాన్న నాన్నలా చూడటం కన్నా జాతిలా చూస్తే చాలా బెటర్.
You're okay with that? సో వీళ్ళందరూ అంటే ఇతర హూఎవర్ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీరు ఎవరైతే ఎవరితో అయితే అసోసియేట్ ఎవరో, మీరు అమ్మాయిలని బికినీల్లో చూపించి స్విమ్ సూట్లో చూపించి ఇలా చేసినప్పుడు ఎప్పుడైనా కామెంట్ చేశారా?
యా, ఎవరు?
మదర్ కానీ సిస్టర్ కానీ కజిన్స్?
యా, మేబీ అంటే వన్ స్పెసిఫిక్ పర్సన్ కదా, చాలామంది చేస్తారు, ఇప్పుడు ఇప్పటికీ చేస్తారు.